ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 11 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మీ ప్రసన్న భయపడుతూ అర్థం చేసుకో అర్జున్, అత్తయ్య గారికి బాగోలేదు, హార్ట్ స్ట్రోక్ వస్తుందేమో అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఇలాంటి పని చేసినట్లు సడన్గా తెలిస్తే ఇబ్బంది కదూ, దయచేసి ఈ విషయాన్ని గుట్టుగా అంటూ ఉంది లక్ష్మీ ప్రసన్న. సరే మన ఓల్డ్ గెస్ట్ హౌస్కి వెళ్తాం, అక్కడే ఉంటాం. విషయాన్ని ఎప్పుడు చెప్పాలో నువ్వే ఫోన్ చేసి చెప్పు వదినా, అన్నయ్యను పంపించు, అప్పుడైనా ఆయన చెప్పిన దాన్ని బట్టి నేను ప్రవర్తిస్తాను. ఇందులో ఎవరికీ భయపడే విషయం అయితే లేదు వదిన. నేను పెళ్లి కూడా చేసుకున్నాను చర్చిలో, అందువల్ల ఇబ్బంది కూడా లేదు. పైగా నేను అక్కడ సిటిజన్ కూడా అయ్యాను అని చెబుతున్న మరిది గారి వైపు చూసింది ఆశ్చర్యంగా లక్ష్మీ ప్రసన్న. ఇంతలో శ్రీకర్ణ గారు ఫోన్ చేశారు. లక్ష్మి, అమ్మ పరిస్థితి ఏమంత బాగోలేదు, సీరియస్గా ఉంది, మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో ఉంచమంటున్నారు. ఒక వాల్ క్లోజ్ అయిందంట, సరిచేస్తారు, అందువల్ల లేట్ అవుతుంది వచ్చేసరికి. అయినా ఇబ్బందిగానే చెప్తున్నారు. వైష్ణవి స్కూల్ నుండి వచ్చిందా? అన్ని విషయాలు జాగ్రత్తగా చూసుకో. పాప ఏం చేస్తుంది వేదవతి అంటూ ఉన్న భర్త మాటలకు వేదవతి ఇక్కడే ఉంది, పాపను ఆడిస్తూ ఉంది. వైష్ణవి స్కూల్ నుండి తీసుకొని రావడానికి మన ఆదిని పంపించాను, ఇబ్బంది లేదు, మీరు ఆలోచించకండి అత్తయ్య గారు అంటూ ఉన్న లక్ష్మీ ప్రసన్న కళ్ళల్లో కన్నీళ్లు. ఏమైంది వదినా అంటూ కంగారుగా అడిగింది వేదవతి. అమ్మకు ఇలా ఉందట అని చెబుతున్న వదిన మాటలకు కళ్ళనీళ్లు పెట్టుకుంది వేదవతి. వైష్ణవికి తెలిస్తే అసలు భరించలేదు అనుకునే లోపు వదినా అంటూ పరుగున వచ్చింది వైష్ణవి. సరే ఉంటానండి అంటూ పెట్టేసింది ఫోను లక్ష్మీ ప్రసన్న. వదినా నాకు చూడు మార్కులు బాగా వచ్చాయి అంటూ తన 8వ తరగతి పరీక్షల్లో వచ్చిన మార్కులను చూపిస్తూ నవ్వుతూ ఉంది. అబ్బా ఇదేదో పెద్ద 10th class అయినట్టు ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటూ నవ్వుతున్న వేదవతి మాటలకు, నువ్వు మొద్దువు కదా, నేను అన్నిట్లో ఫస్ట్, నేను బాగా చదువుకొని పెద్ద డాక్టర్ అవ్వాలి, అన్నయ్య నన్ను చదివిస్తాను అన్నారు, నేను ఎంతో మందికి సేవ చేయాలి అని చెబుతున్న వైష్ణవి వైపు చాలా ముచ్చటగా చూసింది లక్ష్మీ ప్రసన్న. ఇంట్లో వాళ్ళ పెద్దన్నలాగా వైష్ణవినే ఉంటుంది, మిగిలిన వారంతా కొద్దిగా డిఫరెంట్గానే ఉంటారు, స్వార్థతత్వంతో కనిపిస్తారు. వేదవతి పర్వాలేదు, కానీ అవగాహన తక్కువ, వయసుంది కానీ ఆలోచన తక్కువ. లేకపోతే పోయి భాస్కర్ని ఎలా ప్రేమిస్తుంది? భాస్కర్ వాళ్ళంటే మామూలు వాళ్ళు కాదు అనుకున్న లక్ష్మీ ప్రసన్నకు భాస్కర్ తనకు సొంత పెద్దనాన్నగారి కొడుకే అన్న విషయం గుర్తుకు వచ్చి ఆలోచిస్తూ ఉంది. మంచివాడు, కోట్ల కాస్తులున్న గర్వం లేనివాడు. అటువంటి వాడు వేదవతికి భర్త అవ్వడానికి తగినవాడేమో కానీ వేదవతి భాస్కర్కి తగిన మనిషి కాదు. వేదవతికి గొప్పతనాలు చాలా స్టేటస్లో ఉండాలని ఎన్నో ఆశలెక్కువ. అందుకోసం ఎవరిని లెక్క చేయని తత్వం. ఎటువంటి పరిస్థితులైనా తనకు నగలు కావాలని అన్నీ చేయించుకొని ప్రతీది కూడా తన తర్వాతే ఎవరైనా అన్నట్లు ఉంటుంది. మరి భాస్కర్ ఎంతో మంచివాడు. చిన్నతనంలో తమ ఇంటికి వచ్చేవాడు. తన పెద్దనాన్నగారికి ఆఖరి సంతతి భాస్కర్ అయితే తను తన నాన్నగారికి మొట్టమొదటి సంతతి. అందుకే తను భాస్కర్ కన్నా పెద్దది. కానీ భాస్కర్ ఎంతో మంచివాడు. అక్క ఏమిటి ఈ ఆస్తులు అది ఇది హంగామా అంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా భజనలు వెనకాల ఉండాలి. గొప్పతనాలు పోతారు. ఏదైనా విషయంలో నష్టమొస్తే భరించలేరు. లాభమొస్తే విపరీతమైన వేషాలు వేస్తుంటారు. ఎందుకో నాన్నగారు అన్నయ్యల వాళ్ళ పద్ధతి నాకు నచ్చదని చెప్పేవాడు భాస్కర్. నిజంగా లక్ష్మీ ప్రసన్న మనస్తత్వం కూడా అదే. నాకు నచ్చదురా, ఎందుకు చేస్తారో అట్లా. కానీ నాన్నగారు పర్వాలేదు, ఈ ఇంట్లో అంతా ఇబ్బంది లేదు అని చెప్పింది లక్ష్మీ ప్రసన్న. నువ్వు అదృష్టవంతురాలివి. బాబాయి చాలా మంచివారు అని నాకు తెలుసక్కా. కానీ నాన్నగారు అన్నయ్యలు వారి పద్ధతులు నాకు నచ్చవన్నాడు భాస్కర్. నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే నేను ఇంటికి రాను అంటున్న తమ్ముడు వైపు చూసి నిజమే. అసలు వయసులో తేడా ఉన్నా కూడా తామిద్దరం ఎంతో కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ప్రతి విషయాన్ని కూడా మానవతా దృష్టితో ఆలోచించే భాస్కర్ అంటే చాలా ఇష్టం లక్ష్మీ ప్రసన్నకు. మొదటి నుండి స్టేట్స్లో ఉండే రంగనాథ అన్నయ్య అంటే ఇష్టముండదు అంటూ అటు లక్ష్మీ ప్రసన్నకు ఇటు భాస్కర్కి. రంగనాథ లక్ష్మీ ప్రసన్నకు సొంత అన్నయ్య. కానీ వ్యాపార విషయంలో చాలా దిట్ట. అందుకని అతను ముందుగా చదువుకునే రోజుల్లోనే అక్కడ వ్యాపారాన్ని స్థాపించి స్థిరంగా ఉండిపోయాడు. ఆ తర్వాత లక్ష్మీ ప్రసన్నకు శ్రీకర్ణతో వివాహం జరిగింది. ఆ వివాహంలోనే ఒక మాట అనుకున్నారు. స్టేట్స్లో ఉంటున్న రంగనాథకు వేదవతి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. ఆ పెళ్లిలో భాస్కర్ అన్నదమ్ముల వల్ల గొడవ జరిగింది. అక్కడితో మాటలు అనుకున్నారు. అలా లక్ష్మీ ప్రసన్నకు పుట్టింటితో సంబంధం తెగిపోయింది. పెళ్లి తర్వాత అసలు గొడవ అనేది భాస్కర్ కుటుంబం వాళ్ళతో కాబట్టి వ్యాపారంలో కూడా తమకు రావాల్సిన టెండర్ శ్రీకర్ణ గారు సాధించడంతో భాస్కర్ వాళ్ళ పెద్దన్నలకు చాలా కక్ష ఉండడంతో ఆ గొడవ మరింత పెద్దదైపోయింది. ఒకరికొకరికి మాట్లాడలేకుండా అయిపోయింది. కానీ స్టేట్స్లో స్థిరపడ్డ రంగనాథ మాత్రం అందుకు విరుద్ధంగా కుటుంబంతో నాకేమీ విరోధం లేదు. వారికి మీకున్న గొడవలకు నాకు సంబంధం లేదు. మీ అమ్మాయి వేదవతిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. దాంతో శ్రీకర్ణ వాళ్ళ నాన్నగారు శ్రీనారాయణ గారు తనపై కయ్యానికి కాలు దువ్వుతున్న వాళ్ళ తిక్క దించాలని తన కూతుర్ని రంగనాథకిస్తానని మాటిచ్చేశారు. అప్పుడు అలా మూడు వైపులా కూడా నచ్చని విషయాలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి వేదవతి భాస్కర్ని ఇష్టపడడం ఏమిటో అర్థం కాలేదు లక్ష్మీ ప్రసన్నకు. నా పెళ్ళప్పుడు నిన్ను రంగనాథం అన్నయ్యకు ఇచ్చి పెళ్లి చేయాలని మాట తీసుకున్నారు. వాళ్ళు స్టేట్స్లో ఉంటారు కదా అని చెబుతున్న వదిన వైపు చూసి అదంతా నాకు అనవసరం వదిన, నేను పెళ్లి చేసుకుంటే భాస్కర్నే చేసుకుంటాను, లేకపోతే లేదు అని ఏమాత్రం సందేహం లేకుండా చెప్పేసింది. లక్ష్మీ ప్రసన్న బాధ్యతగా మరిది గారి వివాహం గురించి తన భర్తకు తెలియజేయాలి అనుకుంది. కానీ అత్తగారి పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. అటువంటి పరిస్థితుల్లో శ్రీకర్ణ గారు చాలా వేదనగా ఉన్నారు.
చెప్పలేకపోయింది. కానీ ఆ విషయము గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న గూడెం పెద్ద శ్రీనారాయణ గారికి తెలియజేశాడు. ఆయన హాస్పిటల్ దగ్గరుండి భార్య పరిస్థితి బాగోకుండా ఎంతో వేదనతో అప్పటికే బీపీ ఉన్న అన్నీ పెరిగి ఒక రకమైన ఆందోళనగా ఉన్నారు. ఆయన విషయాన్ని అస్సలు అంగీకరించలేకపోయారు. అయినా పెళ్లి చేసుకొని రావడం ఏమిటి? తల్లికి ఈ విధంగా ఉంది, హాస్పిటల్లో ఉన్నారు అని తెలిసినా కూడా హాస్పిటల్ ఛాయలకు రాకుండా గెస్ట్ హౌస్కి వెళ్లారు. పైగా ఇంగ్లీష్ దొరసాన్ని వెంట పెట్టుకుని వచ్చాడా? ఆనాటి తెల్లదొరలు మన భారతదేశంలో వారిని ఎంత ఇబ్బందులు పెట్టారో తెలీదా? అటువంటిది ఇంతటి దారుణం చేశాడు. కొడుకైతే ఏముంది, ఎవడైతే ఏముంది, తప్పు తప్పే, నేను మాత్రం సహించను, సహించేదే లేదు, సహించను అంటూ కాస్త పెద్దగా అరిచి కుప్పకూలిపోయారు. చిత్రంగా అంతకు 5 నిమిషాల ముందే ట్రీట్మెంట్లో ఉన్న శ్రీకర్ణ గారి తల్లిగారు మరణించారు. ఆ విషయాన్ని పెద్దాయనకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉన్నారు డాక్టర్లు. అందుకే బాధ్యతగా అక్కడ ఉన్న పెద్ద కొడుకు శ్రీకర్ణ గారికి చెప్పారు. అలా ఆ సమయంలో తండ్రి దగ్గర లేకుండా వెళ్లారు శ్రీకర్ణ. ఆయన ఎంతో భయంగా, ఎలా చెప్పను నాన్నగారికి, అసలే ఆవేదనగా ఉన్నారు, పెద్ద వయసు, అన్ని జబ్బులున్నాయి, ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారో అని ఆలోచిస్తూ అక్కడికి చేరుకునేసరికి అంతా జరిగిపోయింది. తల్లిదండ్రులు ఇద్దరు ఒకేసారి కాలం చేశారు. ఒక 5 నిమిషాలు ముందు పోవడంతో ఆమె పుణ్యశ్రీగా వెళ్ళిపోయారు. పుణ్యశ్రీకి జరిగే క్రతువులన్నీ ఉనర్చారు. శ్రీకర్ణ గారికి ఎంతో బాధ కలిగింది. ఏదో అలా వచ్చి తల్లి శవాన్ని చూసి వెళ్ళిపోయిన తమ్ముడి వైఖరి అస్సలు నచ్చలేదు. అర్జున్ ఎందుకలా ప్రవర్తించాడో తెలియదు. తన పెద్ద తమ్ముడు ధర్మరాజు ఎందుకు రాలేదో అర్థం కాలేదు. ఎప్పుడూ ఆయనకంటూ ఒక విలాస మందిరం, వినోదాలతో ఆనందంగా ఉంటారే తప్ప కనీసం ఇంటి పరిస్థితి ఏమీ పట్టించుకోరు ధర్మరాజు. శ్రీకర్ణ గారికి ఎంతో బాధ కలిగింది. వైష్ణవిని ఓదార్చడం కష్టమైపోయింది. లక్ష్మీ ప్రసన్న గారికి వేదవతి ఇంట్లో పరిస్థితి గమనించకుండా తన ఊహల్లో తనే ఉండడం ఆశ్చర్యం కలిగించింది లక్ష్మీ ప్రసన్న గారికి. కార్యక్రమాలు జరిగినా కూడా అన్ని విషయాలు పెద్ద కొడుకు కోడలు చేశారు. కానీ మిగిలిన ఇద్దరు కొడుకులు పెద్దగా పట్టించుకోకపోవడం ఊళ్ళ జనాలకు ఆశ్చర్యమే కలిగించిందప్పుడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. తెలియకుండానే 2 ఏళ్లు గడిచిపోయాయి. వైష్ణవి 10th క్లాస్లోకి వచ్చింది. అర్జున్ తన భార్యతో ఇతర దేశాలు వెళ్ళిపోయాడు. తన వాటా తను తీసుకొని. ధర్మరాజు పెళ్లి లేకుండా విలాసవంతమైన జీవితానికి ఇష్టపడ్డాడు. పెళ్లి చేసుకోమని ఎంత చెప్పినా శ్రీకర్ణ గారు వినిపించలేదు, వినిపించుకోలేదు. అలా అతని అలవాట్లను కూడా మానిపించలేకపోయారు శ్రీకర్ణ గారు. నా వాటా నాకు ఇచ్చేయమని ఇద్దరు అన్నదమ్ములు కోరడంతో ఎవరి వాటా వారికి తల్లిదండ్రులు కాలం చేసిన వెంటనే ఇచ్చేశారు. వేదవతికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఆమె మనసులో మాట భాస్కర్ని పెళ్లి చేసుకోవాలన్నది. ఆ మాట తన భర్తకు చెప్పకుండానే సమయం జరిగిపోయింది. లక్ష్మీ ప్రసన్న గారికి పెద్దలు నిర్ణయించిన పెళ్లి జరిపించేయాలని వేదవతికి స్టేట్స్లో ఉన్న రంగనాథంకి ఆ విషయాన్ని తెలియజేశారు శ్రీకర్ణ గారు. పంతులు గారితో నిశ్చితార్థ ముహూర్తాలు పెట్టించి సిద్ధం చేశారు. ఆ విషయాలు చెప్పడానికి ఆ సమయంలో లక్ష్మీ ప్రసన్నకు కాస్త ఆరోగ్యం బాగోకపోవడంతో ఆమె దగ్గరే వేదవతి, వైష్ణవి ఉండాల్సి రావడంతో చెప్పలేకపోయారు. బాలింత జబ్బుతో బాధపడుతున్న భార్యకు ఎలా ఉంటుందో అని భయపడ్డారు శ్రీకర్ణ గారు. అందుకే పెద్ద చెల్లెలికి ముందు పెళ్లి చేయాలి అని అందరూ నిర్ణయించుకున్న విషయమే అని స్వతంత్రంగా రంగనాథ విషయంలో నిర్ణయం తీసుకున్నారు. అనుకోకుండా రంగనాథం వాళ్ళు రావడంతో ఆశ్చర్యపోయారు అందరూ. నిశ్చితార్థ ముహూర్తాలు పెట్టారు అని తెలుసుకున్న లక్ష్మీ ప్రసన్న భయంగా వేదవతికి ఆ విషయం చెప్పింది. చావనైనా చస్తాను గాని నేను రంగనాథను పెళ్లి చేసుకోను, భాస్కర్నే పెళ్లి చేసుకుంటాను అని మొహమాటం లేకుండా చెప్పేసింది. 6 నెలల బిడ్డగా ఉన్న దేవానంద్ని ఎత్తుకొని ఉన్న లక్ష్మీ ప్రసన్నతో అప్పుడే లోపలికి వచ్చిన శ్రీకర్ణ గారు ఆశ్చర్యంగా చూశారు. ఏమిటి మాట్లాడుతున్నావు వేదవతి? ఇది పెద్దలంతా నిర్ణయించుకున్న విషయమే కదా. నాకు ఎప్పుడూ చెప్పలేదు నువ్వు ఈ విషయం. పెళ్లి చేసుకోను అంటున్నావు ఏమిటి అంటూ ఆశ్చర్యంగా అడిగారు. అన్నయ్య, మీరు ఇంత నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఒక్క విషయం నాకు చెప్పలేదు. నాకు ఇష్టం లేదు అన్న సంగతి వదినకు ఎప్పుడో చెప్పాను అన్నది వేదవతి. అదేమిటి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు నువ్వు అంటూ భార్య వైపు కోపంగా చూశారు. ఎప్పుడూ లేనిది శ్రీకర్ణ గారు ఎప్పటికప్పుడు సమస్యలుగా ఉన్నాయి. అందువల్ల నేను చెప్పలేకపోయాను. వేదవతి తను చెప్పినప్పుడు మీ అమ్మగారికి ఆరోగ్యం బాలేదు. ఆ తర్వాత మామయ్య గారు, అత్తయ్య గారు ఒకేసారి కాలం చేసి చాలా రోజులు మీరు కోలుకోలేకపోయారు. అదే పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఆ తర్వాత మీ తమ్ముళ్ళు చేసిన పని, ఆస్తి పంపకాలు, ఆ విషయాలతో ఇంకా దిగులు పడ్డారు మీరు. మిగిలిన విషయాలు మీ పెద్ద తమ్ముడు ధర్మరాజు గారు ఒక విషయంలో చిక్కుకొని జైలుకు వెళ్లాల్సిన పరిస్థితులు రావడం, అవన్నీ చక్కదిద్దడం, ఇటువంటి విషయాల్లో మీరు చాలా బిజీగా ఉండేవారు. పైగా చిరాగ్గా కూడా ఉండేవారు. అప్పుడు చెప్పలేకపోయాను. ఆ తర్వాత నెల తప్పినప్పటి నుంచి నా ఆరోగ్యం అంతగా బాగోలేదు. మీకు తెలుసు. అందువల్ల చెప్పే ధైర్యం చేయలేకపోయానండి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది లక్ష్మీ ప్రసన్న. ఇప్పుడు నేనేం చెప్పను? ఆ రంగనాథ పెద్ద మూర్ఖుడు. ఎప్పుడో మన కుటుంబాలలో ఉన్న పగలు మనసులో పెట్టుకొని మనం ఇలా మోసం చేశాము అని మన పరువు తీయడమే కాక పంచాయతీలో పెడతారు. మన పరువు నిలవదు. ఇక అందరం ప్రాణాలు వదిలేయాలి. ఇంతకన్నా మనం చేసేదేమీ లేదు అన్నారు శ్రీకర్ణ గారు బాధగా. అప్పటి రోజుల్లో ఆ ప్రాంతాల్లో ఊరి పెద్దల మధ్య పంచాయతీ జరుగుతుంది. ఆ ఊరి పెద్దల శ్రీకర్ణ గారు తండ్రి పాత్రలోకి వచ్చి తనే న్యాయం చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం తమ కుటుంబ పరిస్థితుల్లో తనే దోషిగా వెళ్ళి అక్కడ నిలబడాల్సి వచ్చే పరిస్థితి వస్తే ఎవరము ప్రాణాలతో ఉండకూడదు అని నిర్ణయించుకున్నారు శ్రీకర్ణ గారు. తర్వాత ఏం జరిగింది అనేది.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.